హలో ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ వెన్ను. నేను ఈ వీడియోలో మీకు ఏం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటున్నా అంటే, రీసెంట్గా ఐర్లాండ్లో ఒక టూ త్రీ ఇన్సిడెంట్స్లో ఇండియన్స్ చాలా ఆ, ఘోరంగా పరిస్థితి ఏర్పడింది. ఏంటంటే వాళ్ళని
నిరసన కార్య ఇండియన్ కమ్యూనిటీ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ, దీనికి ఐరిష్ గవర్నమెంట్ కూడా ఇండియన్స్ are immigrants యొక్క సేఫ్టీకి అష్యూరెన్స్ ఇవ్వడంతో పాటు ఆ, ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళపై ఆ, కేసులు నమోదు చేస్తామని అండ్ స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ, ఇంకొకటి ఏంటంటే, మన ఇండియన్ ఎంబసీ, డబ్లిన్లో ఉన్న ఇండియన్ ఎంబసీ సేఫ్టీ అడ్వైజరీ జారీ జారీ చేయడం జరిగింది. Indian citizens, if they are want any help from the embassy, they are given a number and
They're severely injured. ఆ, వీటికి ఏంటంటే మీరు ఎప్పుడైనా బయటికి వెళ్తున్నప్పుడు వీటిని ప్రివెంట్ చేయాలంటే ఏంటంటే, మీరు మోస్ట్లీ ఒంటరిగా బయటికి వెళ్ళకండి.
email address to contact the.
మీన్స్ ఒకవేళ ఒంటరిగా బయటికి వెళ్ళినా కూడా డోంట్, అంటే మీరు ఆడ్ అవర్స్లో మీరు బయటికి వెళ్ళ బయట బయటికి వెళ్ళకండి. In the sense like day లైట్లో is maybe it's like eight to eight to eight o'clock, that time would be a great good time. And మీరేంటంటే, నా సలహా ఏంటంటే, ఆ, మీరు ఎప్పుడైతే అండర్ ఏజ్డ్ చిల్డ్రన్స్ కనబడతారో, maybe it's maybe one or two or some other people, please stay away to them. Try to change your path when if you are feeling that there some, అంటే ఒక గుంపుగా పిల్లలు కూర్చొని ఉండి ఆ, ఏంటి ఎలక్ట్రిక్ స్కూటర్స్ పైన తిరుగుతూ ఉంటూ జనరల్గా వాళ్ళు ఇవన్నీ స్టంట్స్ చేస్తుంటారు రోడ్స్ పైన. ఓ, వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళు ఒకవే- ఒకవేళ మీకు స్- చాలా దూరం నుండి మీకు కనబడితే మీరు వే చేంజ్ చేసుకొని, మీన్స్ లైక్ మీరు లెఫ్ట్ సైడ్ నడుస్తుంటే రైట్ సైడ్ వెళ్ళి ఫుట్పాత్ పైన నడవడం అనేది బెస్ట్ ఆప్షన్. ఇంకొకటి ఏంటంటే, ఆ, ఈ కొందరు పిల్లలు ఏంటంటే, జంకీ పిల్లలు ఏంటంటే దే అంటే పోక్ చేస్తారు వాళ్ళు. మీరు ఆ పోక్ చేసినప్పుడు మీరు వాళ్ళు ఆ, మీరు రెస్పాండ్ అవుతున్నారు, మీరు వాళ్ళ వైపు చూస్తున్నారు, ఇటువంటి ఏమన్నా వాళ్ళు చిన్న హింట్ వాళ్ళకి వచ్చినా కూడా ఆ, వాళ్ళు ఇంకా మీ దగ్గరకు వచ్చేసి మీతో కన్వర్జేషన్ స్టార్ట్ చేయడం కానీ, మీతో బయాస్ చేయడం కానీ ఇవన్నీ చేస్తుంటారు. మీరు దయచేసి ఏంటంటే వాళ్ళకి వీలైనంత దూరంగా ఉండడం బెటర్. ఒకవేళ మీకు తప్పదు, మీరు క్రాస్ ఓవర్ చేయలేరు అనుకొని మీరు అక్కడే వాక్ చేయాలి, అటువైపు నుండి వెళ్ళాలి అనుకుంటే, మీరు కామ్గా మీ పని చేసుకుంటూ మీరు వెళ్ళిపోండి. But don't give attention to them and don't see to them. అది ఇంకొకటి ఏంటంటే, ఆ, ఇక్కడ పిల్లలకి కొంచెం ప్రొటెక్షన్ ఉంది law through. So don't try to raise your hand or don't do any physical intervention with them. And uh, if you have your phone, call for help, uh, triple nine. Uh, You can call for help for ambulance or anything or police. Uh, That would be suggestible. Uh, Means if you are feeling that you are unsafe and you are, that is going to argument, uh, you can call. They will, Garda will come very quickly. Uh, That is my suggestion. And మీరు నైట్ టైంలో షిఫ్ట్స్ ఉన్నాయి, మీరు నైట్ టైంలో షిఫ్ట్స్ ఉంటే దాదాపుగా మీరు వెహికల్స్ అంటే మీ కార్స్ ఉంటే కార్స్, ఫ్రెండ్స్కి కార్స్ ఉంటే పికప్ చేసుకోవడానికి ఇవి చేస్తే మీరు కొంచెం సేఫ్గా ఉండగలుగుతారు. ఇంకొకటి ఏంటంటే కొన్ని ఏరియాస్లలో అది ఇన్సిడెంట్స్ అయితే బాగానే జరుగుతున్నాయి. ఆ ఏరియాస్లలో రూమ్ తీసుకోవడం అవాయిడ్ చేస్తే you will feel more comfortable. And అదొకటి చేయండి. ముఖ్యంగా ఏంటంటే this is the thing, means hate crime, hate and racism in the sense that is growing in, it's not growing, but some mis people are misusilize misutilizing their freedom in this country. Yeah, మన సేఫ్టీ కూడా మనం చూసుకోవడం బెటర్. మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే ఈ కొన్ని థింగ్స్ పాటించండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఐరి మన ఐర్లాండ్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కూడా ప్రికాషనరీ సేఫ్టీ గైడ్లైన్స్ ఇష్యూ చేయడం జరిగింది. మీరు ఎంబసీకి ఫోన్ నెంబర్ త్రూ ద్వారా కానీ, మీరు ఈమెయిల్ త్రూ ద్వారా కానీ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. Yeah, this is the thing. మీకు ఏదైనా see if you want any information regarding the safety and security, or if you want any help from me, you can ping me on my WhatsApp. Uh, thank you very much friends for watching this video. Uh, I'll share the mobile number and email address in the end of this video, as well as uh, in the link description, means in the description also I will share the email address.